మంత్రి నారా లోకేష్ ప్రజా దర్బార్కు పెద్ద సంఖ్యలో ప్రజలు తరలివచ్చి సమస్యలు చెప్పుకున్నారు. భూ సమస్యలపై కొందరు విజ్ఞప్తులు సమర్పించారు. తెలుగు సంస్కృత అకాడమీలో టైమ్ స్కేల్ ఉద్యోగులుగా పనిచేస్తున్న వారికి ఉద్యోగ భద్రత కల్పించాలని H R A, C C A సిబ్బంది కోరారు. రెగ్యులరైజ్ చేసిన పోస్టింగ్ ఆర్డర్స్ ఇవ్వలేదంటూ ఏపీ సాంకేతిక విద్యాశాఖ కాంట్రాక్టు ఉద్యోగులను లోకేష్ కలిశారు. అనారోగ్యంతో బాధపడుతున్న వారు సీఎం సహాయ నిధి నుంచి ఆర్థిక సాయం ఇప్పించాలని కోరారు. బెంగళూరు విప్రోలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్న మేనల్లుడు కనిపించడం లేదని, అతడి ఆచూకీ కనుక్కునేందుకు సహకరించాలని శ్రీకాకుళం జిల్లా సంతబొమ్మాళికి చెందిన ఓ వ్యక్తి విన్నవించారు.
మా సిస్టర్ తాలూకా అబ్బాయి వానపల్లి సాయి శ్రీనివాసు. ఈ అబ్బాయి బెంగళూరులో వన్ ఇయర్ నుంచి విప్రోలో జాబ్, సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నాడండి. ఏమైందో ఏమో కానీ తెలీదు. గత పదిహేను రోజుల నుండి ఈ బెంగళూరులోనే మిస్ అయ్యాడు అబ్బాయి. విషయం ఏంటన్నది కూడా తెలియదు. మిస్ అయ్యాడన్న విషయం ఫ్రెండ్స్ ద్వారా తెలిసింది. ఈ తెలిసిన విషయాన్ని మేము పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ మా సిస్టర్ చేయడం జరిగింది. కానీ అక్కడ పోలీసులు ఎటువంటి స్పందన లేకుండా పదిహేను రోజులు అలాగా గ్యాప్ అంటే కాలాన్ని ఈడ్చుకుంటూ వచ్చేసారు. ఈ బాధను భరించలేక అబ్బాయి ఏమయ్యాడు అన్న వేదంతో ప్రజా దర్బార్లో నారా లోకేష్ గారిని కలవడం జరిగింది. నారా లోకేష్ గారు కొద్దిగా మాకు అభయహస్తం ఇస్తూ, నేను వెంటనే డీజీపీ గారితో మాట్లాడతాను, డీజీపీ గారితో మాట్లాడి సమస్యను పరిష్కరిస్తాను, ధైర్యంగా ఉండండి అని చెప్పారు.